ఇర్మియా గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదిహేనవ వాక్యములో, నా ప్రజలు నన్ను మరిచియున్నారు. ఈ చదవబడిన వాక్య భాగములో రాయబడిన మాటలు ఏమిటంటే, నా ప్రజలు ఏది నన్ను మరిచి ఉన్నారు అంటున్నాడు దేవుడు. గమనించండి, ఈ చదవబడినటువంటి ఈ మాటలను ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు అని అంటే, ఆకాశమందున్నటువంటి దేవుడు ప్రవక్త అయినటువంటి యిర్మీయాతో తన ప్రజలైనటువంటి ఇజ్రాయేలును ఉద్దేశించి ప్రవక్తతో ఆ రోజు ఆనాడు మాట్లాడుచున్న మాటలను ఈ చదవబడిన వాక్య భాగములో మనం ఇక్కడ చూస్తున్నాం. గమనించండి, యిర్మీయాను దేవుడు ఇజ్రాయేలుల ప్రజలకు ఆ రోజుల్లో ఒక ప్రవక్తగా దేవుడు నియమించుకున్నాడు. ప్రవక్త అనగా ఆ మాటకు అర్థం ఏమిటంటే, పంపబడినటువంటి వాడు లేక హెచ్చరించువాడు అని రెండు అర్థాలు మనం చూస్తున్నాం. ప్రవక్త అనగా పంపబడినటువంటి వాడు అంటే దేవుని చేత అభిషేకించబడి దేవుని యొక్క ఉద్దేశాలన్నిటినీ కూడా ప్రజలకు తెలియచేసేటువంటి వాడే, ప్రజలను హెచ్చరించేటువంటి వాడే ప్రవక్త. కనుక యిర్మీయాను మనము గమనిస్తే యిర్మీయా ఒక యాజకుని యొక్క కుమారుడుగా మనకు లేఖనాల్లో కనబడతాడు. యిర్మీయా యొక్క తండ్రి పేరు హిల్కియా. యిర్మీయా యొక్క తండ్రి పేరు హిల్కియా. యిర్మీయా అనే మాటకు అర్థం ఏమిటంటే యెహోవా యెహోవా హెచ్చించువాడు అని అర్థము. యిర్మీయా అనే మాటకు అర్థం ఏంటంటే యెహోవా హెచ్చించువాడు.
కనుక ప్రియ సహోదరి సహోదరులారా, యిర్మీయా గ్రంథములో మనము గమనిస్తే యాభై రెండు అధ్యాయాలు పదమూడు వందల అరవై నాలుగు వచనాలు ఈ యాభై రెండు అధ్యాయాల్లో, యిర్మీయా గ్రంథము యాభై రెండు అధ్యాయాలతో కూడి ఉన్న గ్రంథం. ఈ యాభై రెండు అధ్యాయాలలో పదమూడు వందల అరవై నాలుగు వచనాలు యిర్మీయా గ్రంథములో మనము చూస్తూ ఉన్నాము. అయితే దేవుడు ప్రవక్తైన యిర్మీయాతో మాట్లాడుచున్నటువంటి మాట ఏమిటంటే, యిర్మీయాతో దేవుడు ఆ రోజు అంటున్నాడు, యిర్మీయా, ఏది నా ప్రజలు నన్ను మరిచి ఉన్నారు అంటున్నాడు దేవుడు. ఎవరు మర్చిపోయారట దేవుణ్ణి? చెప్పండి, ఎవరు మర్చిపోయారట? దేవుడు అంటున్నాడు, నా ప్రజలు, నా ప్రజలు, నేను పేరు పెట్టి పిలిచి అభిషేకించుకున్నటువంటి నా ప్రజలు, నేను ప్రేమించుచున్నటువంటి నా ప్రజలు ఏం చేశారట? దేవుణ్ణి మరిచిపోయి ఉన్నారు అని దేవుడు చాలా వాపోతున్నాడు. ప్రభునందు ప్రియులారా, ఈ రాత్రికాల సమయమందు ఆయన ప్రజలు ఆయనను ఎందుకు మరిచిపోయారు? ఏది? ఆయన ప్రజలు ఆయనను ఎందుకు మరిచిపోయారు? గమనించండి ప్రియులారా, ఈ భూమి మీద నివసించుచున్న ప్రతి మానవుడు ఏ ఏ విషయాల్లో అతడు మరిచిపోడు అని మనం ఆలోచన చేస్తే, ఈ భూమి మీద జీవించుచున్నటువంటి ప్రతి మానవుడు తాను ఏ ఏ విషయాల్లో మరచిపోడు మరచిపోడు అని మనం ఆలోచిస్తే, ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని మనము క్షుణ్ణముగా పరిశీలన చేద్దాం ఈ రాత్రి. ఒక వ్యక్తి యొక్క తన బ్యాంక్ అకౌంటులో ఎంత డబ్బు నిల్వ చేయబడి ఉన్నదో అతడు మర్చిపోడు. బ్యాంకులో ఉన్న బ్యాలెన్స్ ఏ వ్యక్తి కూడా ఈ లోకంలో మర్చిపోడు. రెండు, ఒక ఉద్యోగము చేస్తున్నటువంటి ఒక ఉద్యోగము చేస్తున్నటువంటి ఒక ఉద్యోగి తాను వెళుతున్నటువంటి, తాను ఉద్యోగం చేస్తున్నటువంటి స్థలాన్ని కావచ్చు, లేకపోతే ఆఫీసును కావచ్చు, లేకపోతే సమయాన్ని కూడా ఏ ఉద్యోగస్తుడు మరిచిపోడు.
గమనించండి పిల్లారా, మూడవదిగా ఒక వ్యక్తి తన ఇంటి స్థలమును లేక తన ఇంటి అడ్రస్సును, తాను వివాహం చేసుకున్నటువంటి భార్యను, తను కన్నటువంటి తన పిల్లలను ఏ వ్యక్తి కూడా మరిచి పోడు. అయితే ప్రియులారా, ఇక్కడ యిర్మీయాతో దేవుడు ఆ రోజు ప్రత్యక్షముగా మాట్లాడుతున్నాడు. ఇర్మియా, ఇర్మియా, దైవజనుడా, ప్రవక్త అయినటువంటి ఇర్మియా, ఇది నా ప్రజలు, నేను ప్రేమించే నా ప్రజలు నన్ను మరిచిపోయి ఉన్నారు అంటున్నాడు దేవుడు. ఎందుకు దేవుడు ప్రేమించేటువంటి తన ప్రజలు తనను ఎందుకు మరిచిపోయారు అనే విషయాన్ని రేపటి ఉదయకాలపు యొక్క వర్తమానములో నేను మీకు ధ్యానం చేయబోతున్నాను. అప్పటి వరకు మీ అందరికీ దైవ కృప, దైవ ఆశీస్సులు సమృద్ధిగా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.